ఆ? ఏం చెప్పను నేను ఇంకా?
కనకం బిర్యానీ పాయింట్ బ్యానర్ అండి ఇది. ఫోటో చేయించింది కనకమ్మ. మామూలు లేదు చూడండి. ఎగ్ బిర్యానీ 50, చికెన్ బిర్యానీ 100.
లేదా ఇటు
ఎగ్ బిర్యానీ కూడా ఉందా?
పెట్టారు అలాగా. ఈ బేరం కొనమని నేను చెప్పలేదమ్మా, నేనేమీ చెప్పలేదు.
ఓ అమ్మ, Rakesh master ఉన్నాడుగా ఈడ. ఓరి అమ్మ, అసలు Rakesh master మామూలు లేడుగా.
పోనీలే, ఏం ఇవాళ వస్తా అన్నారు. ఆ బియ్యం తెచ్చిస్తా అంతే కదా, ఆ బియ్యం తెచ్చిస్తా అంతే కదా.
అంతే కదా మరి. ఇటు నుంచో ఆగు ఒక నిమిషం, జనాలు వస్తుంటారు. బాగుంది కనకమ్మ.
లక్ష్మి గారు మీకు కావాలా ఈ డోర్లు?
ఇదేంది?
ఆ డోర్లా ఎక్కడ పెట్టుకుని నువ్వు పట్టుకెళ్ళి ఆలోచించు, అదే చెప్పు.
కనకం బిర్యానీ పాయింట్.
అమ్మా డోర్లు ఎంత?
ఏ డోర్లు?
అయ్యో అయ్యో అక్కడ లోపల ఉన్నాయి, చూసుకెళ్ళి.
డోర్లు ఎక్కడ ఉన్నాయి? ఓకే వెళ్ళండి. కనకం బిర్యానీ పాయింట్ అండి, కృష్ణానగరు.
ఓకేనా?
ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఇదిగోండి కనకమ్మ, అసలు మామూలు లేదు కనకమ్మ. ఓహో, అసలు బిర్యానీ పీసే పట్టుకుంది.
నేను పైకి ఇలా అన్నది ఇస్తే ఇది పెట్టాడమ్మా.
నేనేమనుకున్నా చెప్పాను ప్లాను, అంత పెద్దది కాకుండా కొంచెం ఇదిగో ఈ సైజుది ఒకటి స్టాండ్ ఒకటి వచ్చిందిగా ఇట్లా పైప్ లాంటిది ఇట్లా. ఆ బోర్డు అనేది ఇక్కడ నించోబెట్టచ్చు మనం, ఇక్కడ నించుంటది. నేను అదనుకున్నా.
పోనీ చేయలాగుతుంది.
ఇప్పుడు ఇంత పెద్ద వదిలే, మడత పెట్టి ఇంకా ఆడ పైన కడతా.
మరి నువ్వు పెట్టు.
చేయలాగుతుంది అప్పుడే. బిర్యానీ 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 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
బాగుంది, బాగుందండి, సంతోషం.
బాగుంది.
సత్య తీసుకొచ్చాడండి. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. పొద్దుట కడతానండి. ఓకే,
పొద్దుడు కాదు ఇప్పుడు కడతా.
ఎక్కడ కడతావు? పైన.
దారపు ఉండేది. ఓ దారం రెడీ ఉంది.
అయ్యో అవి రెండు తెచ్చి ఈ రోజే కొన్నాడండి ఆయన బండి.
ఈరోజే కొన్నారంట.
చెబుతున్నాడు కదా.
బాగుంది బండి,
చాలా ఎంతో ఎంతో లక్ష.
బాగుంది బండి. బండి లక్ష అన్నది 1,50,000 1,20,000 ఉంటుంది. అట్లాంటి బండి నువ్వు కూడా కొనుక్కోవాలి కనుకమ్మా ఒకటి.
అలాగేలే, ఇదోటి బేరం అవనే కొనుక్కున్నంత ఫలితం.
ఇటు చూపి. బిర్యానీ పాయింట్ పెట్టిందండి కనకమ్మ తక్కువ రేట్లో కృష్ణానగర్లో.
సత్య తీసుకొచ్చాడండి బ్యానరు. ఏదో ఈవెంట్ ఏదో ఉన్నదంటే వెళ్ళిపోయాడు తినమంటేని. అందుకు రేపు పొద్దుట బొప్పల బాళ్ళు వాళ్ళందరూ వచ్చినట్టు వస్తాము అన్నాడు. ఓకే, అక్కడ కనబడితే వెళ్ళే వాళ్ళకి కనబడుతుందా? కడితే
రెండు రోజులు ఆడ కడదాం. ఒకవేళ కనిపించింది అనుకో ఓకే, కనిపించలేదు అనుకో పైప్ చేపిద్దాం దీనికి, బోర్డు లాంటిది చేపించి ఈడ పెడదాం అంతే.
ఓకే.
ఒకటి కాకపోతే ఇంకోటి.
నువ్వు అంత మునగడవేం కాదు, చెక్కనను.
నేనంత మగాడిని కాదు అన్నావు.
అదిగో.
పుష్ప పుష్పరాజ్.
అమ్మ తెంపు, పుష్పరాజే తెంపు.
చూడు చూడు.
అది అలా నేను చెప్తాను.
పుష్ప పుష్పరాజ్. నీ బ్యానర్ రోడ్డు మీద చూడు ఎట్ట పడిపోయిందో.
అలాగే.
ఎంత కోపం వచ్చిందో నీకు కదా రోడ్డు మీద పడిపోతే.
ఓరే, పెద్ద మనిషి కడుతున్నాడో చూడండి. ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే.
కనకమ్మ బ్యానర్ పెట్టింది ఈరోజు.
ఆ చెక్కలు కిందేసి కూడా పడుకొచ్చురమ్మా.
నీకు ఐడియాలు భలే వస్తాయిగా.
వచ్చింది చూద్దాం నాడు కానీ నీకు అవసరం పట్టుకెళ్తే అని.
నీకు ఐడియాలు భలే వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఈ ఐడియాలు?
మైండ్లో మెదడులోంచి. నీకేమో మోకాళ్ళ నుంచి వస్తాయి, నాకేమో మెదడులోంచి వస్తాయి.
కొంచెం తెలివి తెలివి అమ్మరాదు కొంచెం. కొంచెం అమ్మ నాకు.
చూసారండి బ్యానర్ వచ్చింది చూసారు ఎంత బాగుందో. వైజాగ్ చర్చ చేయించాడండి.
ఫోన్ మళ్ళీ తిప్పుతావు తెలుసా నువ్వు ఇటు నుంచి ఇటు.
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
యో యో ఇక్కడ నించో, నేను ఆడికి పోయి కడతా ఉంటా, నన్ను చూపి.
ఓకే.
నేను పుష్పరాజ్ డైలాగ్ చూతా ఆడి నుంచి.
ఓకే.
డైలాగ్ చూపియాలి.
ఓకే.
కళ్ళు కనిపిస్తున్నాయా?
కనబడుతున్నాయి. నాటకం ఎంత నాటకం చెప్పు. నువ్వు పైకెక్కుతున్నావు, నా కళ్ళు పోతాయి అనుకుంటున్నావా? ఆనమనుకుంటున్నావా? బాబు ఇది ఎవరి మీద పడిపోతున్నామో, సగం బెల్ట్ ఊడిపోయింది.
కనకం బిర్యానీ.
అంతే. ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే, ఎగిరే ఆశలుండవు. చూడండి బ్యానర్ పెడుతున్నాడు. పైకి పైకి చూస్తారు ఎవరన్నా కొన్నవాళ్ళు. అలా పెట్టు. ఆ తీకి తగలనివ్వకు. తీగి లోపల లోపల నుంచి తీ. ఫస్ట్ ఒకటి కట్టేయి. ఊడకుండా గట్టిగానే కట్టు. పాపం పాపం పక్కోడు ఉంటే భలే ఇది చేద్దుడు, చాలా మందికి చెబుతుడు. అమ్మ పక్కోడు రాడా?
అందరూ బ్యానర్ కట్టండి, బ్యానర్ కట్టండి అన్నారు. ఓకే. నన్ను కింద బాగానే వేసాడు, వాళ్ళు పైన అంటలేదండి. నా పిక్కే అంటుంది అందరికీ. చూసారండి బ్యానర్ ఎంత బాగుందో. Rakesh master, సత్య, ఉప్పలబాలు, నేను. నా కొడుకుని వేయలేదు కానీ నా కొడుకు కడుతున్నాడండి పైన. అదే అది ఇంకోసారి ఎంత ఇంకో బ్యానర్ వేయించేద్దాం. ఎంత నువ్వు నేను పక్క పక్క నుండి ఏం చేద్దాం. బాగుంది, సూపర్, thanks. చూశారు కదండి, బంగారులో కట్టాడండి నా బిడ్డ. ఓకే, వైజాగ్ సత్య మాత్రం బ్యానర్ వేయించాడండి. కట్టడం మాత్రమేమో వీడు కట్టాడు, సంతోషం అండి. మరి సత్య కట్టడానికి కూడా మీకు దాని పేరేంటి, పురుగొసలు కూడా తాళ్ళు కూడా తెచ్చాడండి, సంతోషం. పాపం మలిసిపోయాడండి, పైకి ఎక్కి మరీ కట్టాడండి. చాలా వెరీ వెరీ thanks అండి. ఓకే అమ్మా, చెక్కలు చూసావా? చెక్కలు
ఎందుకులే నీకు?
నీకు
చూసా, బాగున్నాయి. తీసుకెళ్ళనా?
పట్టుకెళ్తావా? పట్టుకెళ్ళి.
దేనికి పనికి వస్తాయి అంకుల్ అవి?
అవి డోర్లంట.
ఎవరినేనా?
ఎవరి ఈవిడి
సారీ, దేఖ
వద్దా?
వాళ్ళ వంటవి
అదే మరి ఆ లైన్ పట్టి మీరు పట్టుకెళ్తాను అడిగారు కదా,
आप हो ना,
लेके जाओ बोल के बोलेगा तो
అదిగో.
<laughs> उन्होंने क्या पकड़ रहे बोले तो <laughs> मैं कंफ्यूज हो गई हूँ.
उनको नहीं मालूम ना कोई भी।
ఏంటి?
नहीं, कोई भी दूसरे लाते ना।
ఆమె ఏమన్నా చెప్పినా డోర్లు పట్టుకొని చూస్తుంటే ఏం పట్టుకుంటున్నావు అంటుంది.
కాదు, పట్టుకెళ్ళమని అన్నాడు కదా.
नहीं, उनको नहीं मालूम ना, तो कौन गली में फिरते रहते ना, कोई भी उठा के लेके।
అచ్చా, ఓకే ఓకే ఓకే.
अभी पैसे दे के मांगा।
పట్టుకెళ్ళమాడా?
ఎట్టా?
अरे वो दूसरे बिल्डिंग का है, वो जो लाते ना 90 पीने, उनको दे के मांगा उसका नाम।
अच्छा, हाँ हाँ हाँ, अच्छा।
ले लो, अब कहाँ होना आपके ऊपर लगा रहे।
हम्म हमारे को मेरे को।
ఇదిగో.
हाँ ले लो, अच्छा है वो।
ఏంటి వద్దన్నాడా?